అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల. యోగి వేమన పద్యములు తాత్పర్యము Part one sixty three. మనల్ని ప్రగతి పదంలో నడిపేందుకు ఎంతగానో దోహదపడే యోగి వేమన పద్యాలను తాత్పర్యంతో సహా రోజుకి మూడు పద్యాల చొప్పున చిన్న చిన్న భాగాలుగా తెలుసుకుందాం. Vemana Padyalu four eighty four. ఇడ పింగళ నాడులకు నడుమ సుషుమ్నము వెలుంగు నడయాడంగా గడుదుస్తర మది గన నా నడుమనే ఇనచంద్ర ఇనచంద్రుహరుల నగరము వేమ. తాత్పర్యము ఇడనాడి పింగళనాడి ఈ రెండిటికి మధ్యన సుషుమ్న నాడి వెలుగుచుండును. దాని తత్వం తెలియుట మిక్కిలి కష్టము. అది కనుగొనినచో మనకు దైవత్వం సిద్ధించినట్లుగా తలచవలెను. Vemana Padyalu four eighty five. ఇతర చింతలన్నీ వెతలని మదిని మదినెంచి జతుకమంటు రీతి జగము మరచి సతతమాత్మయందే సయ్యాటలాడరా విశ్వదాభిరామ వినురవేమ. తాత్పర్యము అన్ని చింతలు చీకాకులు వదిలేసి ఆత్మజ్ఞానం గూర్చి తెలుసుకొనువాడు గొప్పవాడు. Vemana Padyalu four eighty six. ఇతరాపేక్షలు గోరక సతతము గురుభక్తి యుక్తి సారముగ కే గతియగు బ్రహ్మానందము మతికింపుగ దోపబోదు మహిలో వేమ. తాత్పర్యము బ్రహ్మానందం కలగాలంటే ఏ ఆపేక్షలు లేకుండా ఎల్లప్పుడూ గురుభక్తి కలిగి ఉండాలి. సారమును గ్రహించవలెను. To be continued. Thank you for watching and your support. Survey జన సుఖినో భవంతు. లోకా సమస్త సుఖినో భవంతు. శివార్పణం.